Bollywood Badshah Shahrukh ఖాన్కి గాయాలైనట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. షారుఖ్ ఖాన్ హీరోగా అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్నటువంటి చిత్రం, మోస్ట్ అవైటెడ్ చిత్రమే కింగ్. కింగ్ చిత్రం షూటింగ్లో భాగంగా షారుఖ్ ఖాన్కి గాయాలైనట్లుగా తెలుస్తోంది. ఈ King cinema action oriented cinema. ఈ కింగ్ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని యాక్షన్ సీన్స్ని తెరకెక్కించే క్రమంలో భాగంగానే షారుఖ్ ఖాన్కి గాయాలైనట్లుగా, గాయపడినటువంటి షారుఖ్ ఖాన్ని అత్యవసరంగా అమెరికా తరలించి అక్కడ వైద్య సేవలు అందిస్తున్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. డూప్ సహాయం లేకుండా, ఎటువంటి డూప్ని పెట్టుకోకుండా కొన్ని యాక్షన్ సన్నివేశాల్లో షారుఖ్ ఖానే ఈ పాల్గొన్నారని, అందువల్లే ఆయనకి గాయాలైనట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. గాయపడిన Shahrukh Khan King cinema shooting వాయిదా. Bollywood star hero Shahrukh Khan గాయపడినట్లుగా వార్తలు వస్తున్నాయి. ఆయన హీరోగా తెరకెక్కుతున్నటువంటి కింగ్ షూటింగ్లో ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. గాయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇంకా బయటికి రాలేదు. అయితే అత్యవసర చికిత్స నిమిత్తం షారుఖ్ని అతని బృందం అమెరికా తీసుకువెళ్తున్నట్లుగా ఆంగ్ల మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఓ యాక్షన్ సన్నివేశంలో డూప్ లేకుండా stunt చేస్తుండగా ఆయనకి గాయమైనట్లుగా కథనాలు పేర్కొంటూ ఉన్నాయి. సో కింగ్ సినిమా షూటింగ్లో భాగంగా డూప్ లేకుండా ఒక stunt చేస్తూ ఉన్నారు. ఆ stunt చేసేటువంటి క్రమంలోనే షారుఖ్ ఖాన్కి గాయాలైనట్లుగా తెలుస్తుంది. తీవ్రంగా గాయపడినటువంటి షారుఖ్ ఖాన్ని ఆయన బృందం అత్యవసర చికిత్స మేరకు అమెరికా తరలించినట్లుగా ఇంగ్లీష్ మీడియాలో కొన్ని కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అది తీవ్రమైనటువంటి గాయం కాదని, కండరాల గాయం అని కొన్ని వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. దీంతో ప్రస్తుతం జరుగుతున్నటువంటి కింగ్ షూటింగ్ను సెప్టెంబర్ వరకు వాయిదా వేసినట్లుగా కూడా వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. షారుఖ్ ఖాన్, ఆయన కుమార్తె సుహానా ఖాన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నటువంటి చిత్రమే ఈ కింగ్. యాక్షన్ కథా నేపథ్యంలో ఈ చిత్రాన్ని సిద్ధార్థ ఆనంద్ రూపొందిస్తూ ఉన్నారు. ఇందులో సుహానాకు తల్లి పాత్రలో రాణి ముఖర్జీ కనిపిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ సినిమాకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను త్వరలో అధికారికంగా ప్రకటించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లుగా చిత్ర సన్నిహిత వర్గాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. నిజంగా ఈ కింగ్ సినిమా ఒక మోస్ట్ అవైటెడ్ సినిమాగా మనం చెప్పుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే ఈ సినిమాలో షారుఖ్ ఖాన్ ఉన్నారు, ఆయన కుమార్తె సుహానా ఖాన్ నటిస్తూ ఉన్నారు. సుహానా ఖాన్కి తల్లి పాత్రలో రాణి ముఖర్జీ నటిస్తున్నారు, దీపికా పదుకొనే ఈ సినిమాలో నటిస్తూ ఉన్నారు, అభిషేక్ బచ్చన్ ఈ సినిమాలో నటిస్తూ ఉన్నారు. వారితో పాటుగా భారీ తారాగణం కూడా ఈ సినిమాలో ఉంది. కాబట్టి ఈ సినిమా ఎప్పుడెప్పుడా విడుదలవుతుందా అంటూ కూడా షారుఖ్ ఖాన్ అభిమానులతో పాటుగా దీపికా పదుకొనే అభిమానులు, అలాగే అభిషేక్ బచ్చన్ అభిమానులు కూడా పెద్ద ఎత్తున ఈ సినిమా గురించి ఎదురు చూస్తున్నారు. అయితే అనుకోకుండా సినిమా షూటింగ్లో భాగంగా డూపు లేకుండా ఒక stunt చేయడం, ఆ stunt చేస్తున్నటువంటి క్రమంలో షారుఖ్ ఖాన్కి గాయాలైనటువంటి నేపథ్యంలో షారుఖ్ ఖాన్ని అత్యవసరంగా అమెరికా తీసుకువెళ్లారు. అక్కడ చికిత్స అందేటువంటి ఆ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ ఆయనకి వైద్య సేవలు అయితే చేస్తూ ఉన్నారు. అయితే తీవ్రంగా గాయపడినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉంటే, లేదు లేదు అంతగా గాయపడింది ఏం లేదు, ఆయనకి వెన్నునొప్పి కారణంగా కండరాలు పట్టేయడం కారణంగానే ఆయనకి చికిత్స నిమిత్తం అమెరికా తరలించినట్లుగా కొంతమంది అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం అయితే కింగ్ కాంగ్ బాలీవుడ్ బాద్షా అయినటువంటి షారుఖ్ ఖాన్ గారి ఆరోగ్యం నిలకడగానే ఉందన్నట్లుగా, ఆయన అభిమానులు ఎవరు అంటే అధైర్యపడవద్దు అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే ఎప్పుడెప్పుడు ఈ సినిమా రిలీజ్ అయిద్దా అంటూ ఎదురు చూస్తున్నటువంటి అభిమానులకు మాత్రం ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే షారుఖ్ ఖాన్ గాయమైనటువంటి షారుఖ్ ఖాన్ గాయపడినటువంటి నేపథ్యంలో ఈ సినిమా షూటింగ్ కొన్ని రోజులు వాయిదా పడింది. ఈ వాయిదా పడినటువంటి నేపథ్యంలోనే ఈ సినిమా విడుదల కూడా మరింత ఆలస్యమయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఎప్పుడెప్పుడా ఈ సినిమా రిలీజ్ అయ్యేది అంటూ ఎదురు చూస్తున్నటువంటి అభిమానులకు మాత్రం ఒక షాకింగ్ న్యూసే ఇది. ఎందుకంటే భారీ తారాగణంతో బాలీవుడ్లో రిలీజ్కి సిద్ధమైనటువంటి కింగ్ సినిమా ఏదైతే ఉందో అది విడుదలకి మరింత ఆలస్యమయ్యేటట్లుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గాయమైనటువంటి గాయాల పాలైనటువంటి షారుఖ్ ఖాన్ మళ్ళీ సెప్టెంబర్లోనే ఈ సినిమా షూటింగ్లో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. దగ్గర దగ్గరగా వన్ అండ్ హాఫ్ మంత్ ఈ సినిమాకి బ్రేక్ వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత మెయిన్ లీడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి కాల్ షీట్లు అనుకూలంగానే ఈ మిగతా షూటింగ్ కూడా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ సినిమా అనుకున్న దానికంటే కూడా మరింత ఆలస్యం అయ్యేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది. అయితే షారుఖ్ ఖాన్కి మాత్రం పెద్దగా గాయాలేం లేవు. ఇప్పుడు ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది. ఆ కండరాల నొప్పితో ఆయన బాధపడుతున్నట్లుగా, ఆ గాయం కారణంగానే ఆయన్ని అమెరికా తరలించి అక్కడ ఆయనకి చికిత్స చేస్తున్నట్లుగా మనకైతే ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇక పూర్తి వివరాలు అయితే బయటికి రాలేదు. అసలు నిజంగా షూటింగ్లో గాయమైందా లేదా, గాయమైతే ఏ ప్రదేశంలో గాయమైంది, ఇప్పుడు ఎలా ఉంది ఆయన ఆరోగ్యం, అంటే సీరియస్గా ఉందా లేదంటే పర్లేదా అనే విషయాలు ఇంకా బయటికి అయితే రాలేదు. కానీ అంటే విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా అయితే అంతగా గాయమేమీ కాలేదని, కాకపోతే అత్యవసర చికిత్స మేరకే ఆయన్ని ఆయన టీము అమెరికా తరలిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. Thank you so much.